హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న వీడియోకి చాలామంది అయ్యో బుట్టలు తీసుకోలేదా అని, ఇంకొకరేమో ఇంకోటి దాచిపెట్టామని చెప్పి రకరకాలుగా అయితే కామెంట్ చేశారు. సో ఈరోజు మార్నింగ్ అయితే తొందరగా లేచా. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకు ఏంటిది అనేది బ్లాగ్ మొత్తం చూడండి. అండ్ మీకు చాలా విషయాలు అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చితే ఇప్పుడే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం మర్చిపోతున్నారు, రోజు చెప్పాల్సి వస్తుంది. లైక్ ఫ్రీనే కదా, దానికి ఏమైనా డబ్బులు అవుతాయా? ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. సో ఈరోజు మార్నింగ్ లేచాను ఎర్లీగా అని చెప్పాను కదా. లేవడమే ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకో ఇంక ఇల్లు క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకొని ఇంకా దుప్పట్లు కూడా ఆరేసేసాను వాష్ చేసేసి. ఒక్కొక్కసారి అంతే తొందరగా లేసామంటే గబగబా పని అయిపోయిద్ది, ఒక్కొక్కసారి లేట్గా లేచామంటే అసలు ఏ పని అవ్వదు. ఈరోజు మాత్రం నాకు చాలా తొందరగా చక్కగా పని అయిపోయింది. అండ్ వీడియో కూడా నేనేం షూట్ చేయలేదు, ఎందుకంటే గబగబా పని చేయాలి, వీడియో షూట్ చేస్తూ పని చేయాలంటే కష్టమైపోతుంది అని చెప్పి. ఇదిగోండి హవి గారు ఫ్రెష్ కూడా అయిపోయారు. ఈ రోజు నేను కూడా ఫ్రెష్ అయిపోయి నిన్న నేను డైమండ్ ముక్కు పుడక తీసుకున్నాను కదా, మనకు ఆత్రం కదా, మనకు ఆగదు, ఇంకా పెట్టేసుకోవాలి అని చెప్పేసి దేవుడి దగ్గర అయితే పెట్టుకుందాం అనుకున్నా. ఇంట్లో పాలు చాలా ఉన్నాయి, హవికి పొంగలన్నం అంటే చాలా ఇష్టం. ఎలాగో ఇంకా దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను కదా అని చెప్పి పొంగలన్నం కూడా పెట్టుకుందామని పొంగల్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మా వారు దేవుడి దగ్గర అంతా కూడా రెడీ చేసేసారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా అసలు ఏం లేదు ఇంట్లో. ఇంకా హవికి ఎలాగో పొంగలన్నం ఇష్టం కదా, పొంగలన్నం పెడదామని చెప్పేసి మార్నింగ్ ఒక బనానా పెట్టాను అంతే. ఇంకా మేము కూడా ఇంకా అవే తిందాం అనుకుంటున్నాం. అప్పటికే టైం 9 దాకా అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు నాకు చాలా వరకు మా ఆయన హెల్ప్ చేశారు కాబట్టి నేను తొందరగా పని చేసుకోగలిగాను. ఈ సారీ నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు వేసుకున్నా, దాని తర్వాత అస్సలు వేసుకోలేదు. ఇది మాకు కరుమారియమ్మ గుళ్ళో పెట్టారనమాట. ఈ శారీ బాగుంటుంది. ఇలాగ లైట్ వెయిట్ శారీస్ ఏంటంటే మనం కట్టుకున్నా కూడా పెద్దగా ఏమనిపించదు కదా అలాంటి శారీస్. కాకపోతే వీడియో తీయాలంటేనే కొంచెం సైడ్ అది కనిపిస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఇబ్బందిగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటాను. సో మంచిగా హెడ్ బాత్ అయితే చేసేసా, పొంగల్ కూడా అయిపో వచ్చేసింది. ఇంకా బెల్లం అయితే వేస్తున్నాను. సో పూజ అయితే చేసుకొని తొందర తొందరగా నాకైతే ముక్కుపుడక పెట్టుకోవాలి అని ఆశగా ఉంది. నాకు పెద్దగానే అవుతుంది నాకు తెలుసు, కానీ కూడా నాకు పెట్టుకోవాలని అయితే ఉంది. నిన్న అయితే అస్సలు ఎంత హెక్టిక్గా ఉందంటే అస్సలు టైం లేదు. అండ్ ఇంకొక విషయం కూడా, చాలా హ్యాపీ విషయం కూడా ఉంది, అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు చూసారు కదా, స్వింగ్ కార్ ఎక్కేసి ఆడుతున్నారు. మా ఆయనేమో ఓరు నాయన స్వింగ్ కార్ ఇరిగిపోయింది అవి నేను ఎక్కను అంటే, లేదు నాన్న ఎక్కు నాన్న అని చెప్పి ఎక్కాడు. సరే క్యూట్గా ఉంది కదా అని వీడియోనైతే ముందుకు తీసుకెళ్ళి ఇంక నేనైతే పని చేసుకుంటున్నా. సో పని అంటే ఏం లేదులే, ఒక పక్కన ఆల్రెడీ అన్నము పప్పుకైతే పొద్దునే నానబెట్టేసి ఉంచేసాను. సో ఒక పక్కన ఇది అయ్యేలోపు అవి కూడా అయిపోతే మళ్ళీ మా వారు బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత కుకింగ్ స్టార్ట్ చేశానంటే ఇంకా ఆయన విసుక్కుంటారు, లేట్ అయిపోతుంది కదా అని చెప్పి. అప్పటికే ఆఫీస్కి వెళ్ళి కొంచెం లేట్గానే వెళ్తారు, 11కి అట్లా వెళ్తారు కదా.
వెళ్ళిద్ది, నీకేం కాదు.
సో మళ్ళీ నైట్ ఎర్లీగానే వచ్చేస్తున్నారు, లేట్గా వెళ్తున్నారు. కాకపోతే ఇంటికి వచ్చి నాకు వర్క్ ఉండిద్ది కాదనను, కానీ వాళ్ళ టైంకి వాళ్ళకి ప్రిపేర్ చేస్తే వాళ్ళకి కూడా అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఈ హవి గారు చూడండి ఎక్కించుకోవడమే సరిపోయింది, ఎక్కువ ఎక్కువ ఎత్తుకోనానా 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 అంటాడు, ఏంటో మరి పిల్లోడు. సో మొత్తానికి మా ఆయన మళ్ళీ తీసుకొచ్చేసి ట్రైపోడ్ అయితే ఇక్కడ పెట్టేశాడు. ఇంకా నేను పొంగలకి అయితే బెల్లం వేసేసుకొని ప్రశాంతంగా వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఒక పక్కన అన్నం కూడా అయిపోతుంది, పప్పు కూడా ఉడికిపోయింది. కుక్కర్ చూసారు కదా ఎలా అయిపోయిందో, అట్లా ఉంటుంది అనమాట మరి మనతోని. సో ఇంకా నేను ప్రసాదానికి అయితే కుక్ చేసుకున్నాను. ఇంకా పొంగలన్నంలో నెయ్యి వేసుకోవాలి కదా, నెయ్యి కూడా వేసుకున్నా. నిన్న నేను తీసుకున్న జ్యువెలరీ కూడా అత్తయ్య వాళ్ళకి అమ్మ వాళ్ళకి అందరికీ చూపించాను కదా, అందరూ బాగున్నాయి అని చెప్పారు. ఈరోజు మళ్ళీ మా అత్తయ్య కాల్ చేసి నువ్వు డైమండ్ ముక్కు పుడక పెట్టుకున్న తర్వాత నాకు ఖచ్చితంగా చూపించి నేను చూస్తాను ఎలా ఉంటుంది ఏంటి, నేను అసలు ఎప్పుడు చూడలేదు అని అయితే చెప్పారు. నేను కూడా చూడలేదు నిజం చెప్పాలంటే. అంటే ఇదేంటి దీనికి ఎంతలాగా బడాయిలాగా చెప్పాలని మీరు అనుకోవచ్చు. సో ఆడవాళ్ళు అంతే కదండి, ఏదైనా ఒక చిన్న విషయం మనకి నచ్చింది జరిగిందనుకోండి ఇంకా మనం అసలు భూమి మీద ఆగము, ఓ తెగ ఆనందంతో ఉబ్బి తప్పైపోతూ ఉంటాం కదా. నేను కూడా అదే కేటగిరీ, నాకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా నేను ఇంతే ఉంటాను. సో ఇంకా పొంగలన్నం కొంచెం అవ్వాలి అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నేను పప్పు అయితే తాలింపు పెట్టుకుందాం అని చెప్పి మెదిపేసుకుంటున్నా. వేడి మీద అయితేనే తొందరగా అవుతుంది. ఆ స్మాషర్ కనిపించలేదని దీంతో మెదుపుతుంటే మా ఆయన స్మాషర్ అయితే ఇచ్చాడు, ఇక్కడే ఉంది చూడనే చూడలేదు నువ్వు అని చెప్పి. స్మాషర్ తోటి నాకు బాగా స్మాష్ అవుతుంది కానీ మామూలు పప్పు గుత్తితో అంత బాగా స్మాష్ అవుతున్నట్టు అనిపించట్లేదు. సో ఇంకా దీనిలోకి నెయ్యి అయితే వేసేసుకొని, నెయ్యి వేసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే ప్రసాదం పెట్టేసుకోవడానికి అని చెప్పి రెడీ చేసుకున్నా. నేను ఆల్రెడీ ముక్కు పుడక దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇంతేనా, ఏదైనా చిన్న వస్తువు కొన్నా పెద్ద వస్తువు కొన్నా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత వేసుకుంటారా లేదా అని చెప్పండి. యాక్చువల్లీ ఇంకా ఇది చిన్న ముక్కు పుడకకి ఆ గుడికి వెళ్ళి దేవుడి దగ్గర ఏం పెడతాంలే ఏమన్నా అనుకుంటారా అని కూడా అనిపించింది. అయినా కూడా మనకు మామూలుగానే ఆత్రం కాబట్టి ఇంకా మనం అంత ఓపికగా కూడా వెయిట్ చేయలేం కాబట్టి ఈరోజు ఎలాగో శుక్రవారం నేను చక్కగా ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసుకుని పొంగల్ కూడా పెట్టేసుకున్నాను కాబట్టి మన ఇంట్లో దేవుడైనా గుళ్ళో దేవుడైనా అందరూ ఒకటే కదా. సో మనం మంచి మనసుతోటి కోరుకుంటే దేవుడు కూడా అంతే మంచిగా ఇస్తాడు, అది మాత్రం పక్కా. సో ఇంకక్కడైతే అన్నీ మంచిగా రెడీ చేసేసుకున్నాను. ఇక మా ఆయన మాత్రం దేవుడి దగ్గర పూజ చేసేసారు, కంప్లీట్ చేసేసారు. మనమంతా చూడడమే, ఆయనే పూజ చేస్తారు కదా. ఇదిగోండి నా డైమండ్ ముక్కు పుడక. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయి, I mean ready అయ్యే ఉన్నాలే. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఎంత ఎగ్జైటెడ్మెంట్గా ఉందో అసలు, నా ఫేస్కి అది పెద్దగా అయిపోయిద్దేమో అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆత్రం పెట్టుకోవాలి అని చెప్పి. సో ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ ఎంత హడావిడిగా గడిచిపోయింది అసలు. సో మీకు కూడా నాకు తెలిసి చాలామందికి చాలా బంగారాలు, వెండి, వజ్రాలు ఉంటాయి, నేను కాదనను. మీకు కూడా ఏమన్నా డైమండ్ రింగ్స్ కానీ, డైమండ్ ముక్కు పుడక కానీ, డైమండ్లో ఏమన్నా ఉంటే నాతోటి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను కూడా మీ ఫ్యామిలీలో ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేయండి, అన్నీ నాతోటి షేర్ చేసుకోండి, నేను అన్నీ మీతోటి షేర్ చేసుకుంటున్నాను కదా అలానే. సో పక్కన అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా హవికి ఏంటంటే పొంగల్ అన్నం అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా అది ఉందంటే ఇంకా అదే తింటాడు, ఇంకేం తినను అంటాడు. ఇక అన్నం తినడు, టిఫిన్ తినడు, ఏమి తినడు. అదేమో ఒక పక్కన బాగా కాలిపోతుంది, ఇంకా అందుకని చెప్పేసి సో ముందైతే ప్రసాదం తినేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ముక్కు పొడుకు పెట్టుకుందాంలే అని చెప్పేసి అప్పటికే అవి ఓ పక్కన గోల గోల చేస్తున్నాడు, అమ్మ పొంగలన్నం, అమ్మ పొంగలన్నం, అమ్మ పొంగలన్నం అని. అప్పటికి అవ్వలేదు నాన్న, అవ్వలేదు నాన్న, అవ్వలేదు నాన్న అన్న వినలేదు అసలు. సరే అని చెప్పేసి అయితే ఇంకా గబగబా ప్రిపేర్ చేసేసి అయితే పెట్టేశాను.
ఇక బాగా కాలుతుంది, కొంచెం స్ప్రెడ్ చేసి ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెట్టా, అందుకే కొంచెం చల్లారింది. నేను కొంచెం తినేసి ఆయనకు పెట్టా. అండ్ ఇవాళ పొంగలన్నం కూడా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మా ఆయన ఏమన్నాడు చెప్పనా, నా చేయి పడింది కదా అందుకే ఇంత బాగా టేస్ట్ వచ్చిందని అయితే చెప్పారు. సో అట్లా ఉంటుంది అనమాట మా ఆయనతోని. ఇంకే అంతే, హస్బెండ్స్ అంటే ఇంతే, మా ఆయనే కాదు హస్బెండ్స్ అందరూ ఇంతే. క్రెడిట్ అంతా వాళ్ళే తీసుకుంటారు, మనకు ఏమి ఇవ్వరు కదా, క్రెడిట్ అంతా వాళ్ళకే అంటారు. పోన్లేండి, ఏదో ఒకటి అలా హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. మళ్ళీ మీరు వచ్చేస్తారు, అబ్బా మా అన్న గ్రేట్, మా అన్న చాలా హెల్ప్ చేస్తాడని చెప్పి. అవునమ్మా అవును నిజమే.
తీసే స్టార్ట్ చేసా.
సో ఇంక ఇప్పుడు దేవుడి దగ్గర పూజ చేసేసి నా డైమండ్ ముక్కు పుడకని ఇప్పుడు పెట్టేసుకోబోతున్నాను. బాగుందా తల్లి ఈ ముక్కు పుడక?
బాగుంది.
పూణేలో తీసుకున్నాం అనుకుంటా. ఫస్ట్గా అసలు నేను పెళ్ళైనాకే ముక్కు పుడక కుట్టించుకున్నాం ఆయన కోసం. నాకు అసలు లేకపోతే పెళ్ళికి ముందు ముక్కు పుడకే ఇష్టం లేదు. ఇప్పుడు డైమండ్ ముక్కు పుడక ఇష్టం కోరిక పుట్టింది అందుకని. ఈ ముక్కు పుడక ఫస్ట్ ఫస్ట్ కుట్టించుకున్నప్పుడు మా ఆయన కొనిపెట్టాడు, పూణేలో కొనుక్కున్నాం. సన్నగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ కనపడకూడదని చెప్పి. ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద ముక్కు పుడక తీసుకున్నా అసలు ఎలా ఉండిద్దో నా మొహం చూడాలి. ఈ సేల్ జరగట్లేదే దేవుడా.
ఒకటి అది తీసుకో.
వచ్చిందిలే వచ్చింది. ఇటు నాన్న. హైలైట్ ఏంటంటే నిన్న లలితాలో అడుగుతున్నా ముక్కు పుడక ట్రైల్ ఉండిద్దా, ఆయన అన్నాడు అమ్మ ముక్కు పుడక ట్రైల్ ఉండదు.
ముక్కు
ఒక్క నిమిషం పెట్టుకొని చూపియాలి వాళ్ళకి. చూపి చూపి చూపి
నేనే పెట్టుకో
నువ్వు
ఏ ఇందిగో నేను నాకు ముక్కుకుందా, అమ్మ ముక్కు పెట్టుకోవాలి.
అయ్యో ఇది ఎలా తిప్పాలి అసలు, ఎలా తిప్పాలరా?
రివర్స్. ముక్కు పొడక ఎట్లా తిప్పాలో తెలియదు, ముక్కు పొడక పెట్టుకోండి రెడీ పెట్టుకో.
ఎందుకండి అలా అంటారు నన్ను?
కానీ
అసలు ఇది పట్టిద్దో లేదో.
నలిగిందా ఏలు? నలగలేదా?
పట్టింది. ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? పెద్దగా ఉంది కదా.
నాకు బాగుంది.
బాగానే ఉంది.
నాకు బాగా,
నీకు బాగాలేదా?
అమ్మకి బాగుంది.
అమ్మకు బాగుందా? Thank you నాన్న. సేల్ పెట్టుకోను, మళ్ళీ వీడియో తీద్దాం ఆగు.
కవిత అంటే ఎవరు?
సో మొత్తానికి ముక్కు పుడక పెట్టేసుకున్నాను. ఇది చిన్ని ఉండేది కదా, ఇది పెద్దగా ఉంది. నా ఫేస్కి ఎలా ఉంది? డైమండ్ నిజంగా మెరుస్తుందా, మామూలుగా ఉందా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంత హ్యాపీ చిన్న ముక్కు పుడకే మీరు అనుకోవచ్చు. మనం అనుకున్న కోరికల్లో చిన్న కోరికైనా సరే తీరిందంటే చాలా హ్యాపీగా ఉండిద్ది కదా. నాకు ఇంకా చాలా పెద్ద కోరిక 10 ఏళ్ళ నుంచి ఉంది, అది మా ఆయన ఎప్పుడు తీరుస్తాడు. మొత్తానికి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. అందుకే పొద్దున్నే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని, శుక్రవారం కాబట్టి ఇంకా పెట్టేసుకున్నా. ఇంకెక్కువసేపు వెయిట్ చేసే ఓపిక కూడా లేదు నాకు, అందుకే పెట్టేసుకున్నా. ఇంతకీ ఎలా ఉంది, మెరుస్తుందా లేదా చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మీరు అంటారు నీకు హ్యాపీగా ఉంటే హ్యాపీనెస్ని తట్టుకోలేవు, సాడ్గా ఉంటే కూడా మూడ్ స్వింగ్స్ అని చెప్పి. మరి మనుషులం కదండి, ఏదనిపిస్తే అదే చూపించగలం, యాక్టింగ్ రాదు కదా ఎవ్వరికి. సో అదనమాట.
ఎందుకు రాదు?
నాకు రాదు, నేను ఎట్లుంటే అట్లనే చూపిస్తా. నాకు కోపం అయితే కోపమే, ఆనందం అయితే ఆనందం, ఏది తట్టుకోలేరు అనమాట మా ఆయన అయితే నా నుంచి. సో చాలా బాగుంది కదా, నేను ఇంకా అద్దంలో కూడా సరిగా చూసుకోవాలా, మీకే చూపిస్తున్నా వీడియోలో. సో అదనమాట.
బాను.
సో ఇంకా ఒకళ్ళు నాకు మెసేజ్ చేశారు, నేను మీ వీడియో చూశాను, నేను స్టాక్ తీసుకుంటాను, నైటీస్ డ్రెస్సెస్ ఏమున్నాయి, నాకు వీడియోస్ పెట్టండి, ఫొటోస్ పెట్టండి అని అయితే అడిగారు. ఇంకప్పుడు మా వారు వీడియో తీసేసిన తర్వాత అవి కూడా నేను వీడియోస్ ఫొటోస్ అయితే వాళ్ళకి షేర్ చేశాను. ప్రస్తుతానికి వాళ్ళు ఇంకా నాకేం చెప్పలేదు. సో కాకపోతే వీడియోలో కూడా పెడుతున్నా, ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు కదా అని చెప్పేసి. సో అవి వచ్చేసి నార్మల్ నైటీస్ విత్ పాకెట్స్ తోటి అయితే ఉంటాయి, ప్యూర్ కాటన్ ఎక్సెల్ సైజ్ మాత్రమే. ఇవి వచ్చేసి దుప్పట్టా చున్నీ, అదే నైటీకి చున్నీ కూడా వచ్చేది నైటీస్ అనమాట. అవైతే 2 మాత్రం ఉన్నాయి. ఇవి వచ్చేసి మ్యాక్సీ డ్రెస్సెస్లో ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్లో 5 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సో వీటిలో మీకు ఏదైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఇబ్బంది పడకుండా. సో that మీరు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేశారంటే నేను ప్రైస్ అన్నీ కూడా చెప్పేస్తాను, లేదు అంటే ఇప్పుడైనా చెప్తా. 3 నైటీస్ 999. ఇవైతేనే మాత్రం ఈ డ్రెస్సెస్ మాత్రం ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాను. చున్నీ నైటీలు అయితే మాత్రం 2 కలిపి 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. సో అవి నాకే చాలా రేటు పడ్డాయి. చున్నీ కూడా చాలా పెద్దది, కాటన్ వచ్చింది. సో దాని తర్వాత మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. అవి ఇంకా వాటర్ అయితే తెచ్చిమని ఆ షూస్ వేసుకోమని చెప్పి గొడవ, నువ్వు చెప్పులు వేసుకెళ్తున్నావు ఏంటి, షూస్ వేసుకెళ్ళని చెప్పి. సో ఇంకా ఆయనకు వాటర్ ఇచ్చేస్తే ఆయన ఇంకా వెళ్ళిపోయారు బయలుదేరి. దాని తర్వాత వచ్చేసి నేను ఇంక ఇక్కడ పరుపులు మార్నింగ్ అనగా ఎండబెట్టాను కదా, ఇవైతే తీసుకెళ్తా, మళ్ళీ అవి ఎప్పుడు పడుకుంటాను అంటాడో తెలియదు కదా. సో ఇవన్నీ చేసేస్తే సరిపోయిద్ది కదా. ఇంకా ట్రైపాడ్ కూడా నాతోనే పట్టుకెళ్తున్నా. ఇంతలోపు ఆ బ్రైట్నెస్ తగ్గిపోయి నల్లగా అయిపోయింది. నాకు ఆ విషయం కూడా తెలియలేదు. తర్వాత తీరా చూసుకుంటే అసలు ఏం కనపడట్లేదు, ఏంట్రా బాబు ఏం కనపడట్లేదు అని వచ్చి చూసుకుంటే అట్లా ఉందన్నమాట. సర్లే ఇంకా మనం ఏం చేయలేము, ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఈ ఫోన్ తీసుకున్న దగ్గర నుండి ఇది ఒకటే సమస్య, బ్రైట్నెస్ అనేది అటు ఇటు అడ్జస్ట్ చేసామంటే ఇంకా అంతే సంగతి. అంతకుముందు ఫోన్స్తో నేనైతే ఇట్లాంటి ఇబ్బంది ఎప్పుడు ఫేస్ చేయలేదు. అంటే ఇంకా రిచ్ ఫోన్స్ ఎలాగే ఉంటాయేమో మరి, మనకు మెయింటైన్ చేయడమే కష్టంగా ఉండిద్ది. సో దాని తర్వాత మళ్ళీ ఇంకో పరుపు కూడా తీసుకొచ్చి మళ్ళీ ట్రైపాడ్ జరిగిపోయిందిరా బాబు, మళ్ళీ ఏమైందో అనుకుంటే స్టార్ట్ చేశాను. ఇంకా దుప్పటి కూడా నేను పల్చంది వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకవేళ అవి టాయిలెట్ పోసినా ఏం చేసినా సరే అది వాష్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండిద్ది తొందర పద్ద పద్దాగా అని చెప్పేసి. సో ఆ టెడ్డి బేర్దే వేస్తున్నా. ఇంకా మీషోలో కొన్ని పెట్టుకోవాలి, నిదానంగా పెడతాను ఒక్కసారిగా, అంటే అంత బడ్జెట్ ఉండదు కదా మన దగ్గర. నిదానంగా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు కొనుక్కోవాలి. మొన్న ఒకళ్ళు ఇల్లుని మంచిగా నీట్గా చేసుకుంటున్నావు, చాలా మంచిగా చిన్న చిన్నగా డెవలప్ చేస్తున్నావు అని కూడా పెట్టారు, శోభ ఆంటీ పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది అలాంటి కామెంట్ చూసినప్పుడు. అంతే కదా, చిన్న చిన్నగా ఒక్కసారిగా అన్నీ కొనాలంటే మన దగ్గర కూడా మిడిల్ క్లాస్ కాబట్టి డబ్బులు అయితే ఉండవు కదా. సో ఉన్నప్పుడు ఉన్నప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే అవే ఒక కొన్ని రోజులకి చాలా అవుతాయి కదా. సో అవి అయితే ప్రస్తుతానికి టీవీ చూస్తున్నాడు, వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాడులే. సో ఇంక ఇక్కడ బెడ్ అంతా కూడా సెట్ చేసా. ఇంకా కిచెన్ కూడా దారుణంగా ఉంది, వంట కూడా అయిపోయింది. కానీ పొంగల్ చేసినప్పుడు పాలన్నీ పొంగిపోయినాయి కదా, దానివల్ల కూడా ఇదైపోయింది. ఇంకా అక్కడ కూడా అంతా క్లీన్ చేయాలి వెళ్ళి. ఇంకా కిచెన్ గందరగోళంగా ఉంటుంది ఈ మధ్య అసలు కిచెన్. నాకే చిరాకు వస్తుంది, కానీ అసలు టైం ఉండట్లేదు. ఇంకెంతసేపు అక్కడ సర్దుకుంటూ కూర్చుంటే హవీని చూసుకోవాలి, ఇంకా నాకు వేరే పనులు కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసుకోవాలి. సరే ఇంకా ఒక టైం అన్నట్టు అనుకుంటున్నా, ఎప్పుడైనా ఒకరోజు ఫ్రెష్గా కూర్చొని. అండ్ పైన కబోర్డ్స్ కింద కబోర్డ్స్ కూడా అన్నీ ఫుల్ అయిపోయినాయి, దానివల్ల కూడా అసలు నాకు ఎక్కడ ఏం పెట్టాలో అర్థం కాక కూడా ఇంకా అట్లా వదిలేస్తున్నా. చెప్పాలంటే బద్ధకం కూడా వస్తుంది. ఇక సగం హవి తినిన బనానా ఉంటే అది కూడా తినేసి పడేసేస్తున్నా, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకెక్కడికక్కడ క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పటివరకు నేను జుట్టు తల దువ్వు కూడా చిక్కు కూడా తీసుకునే టైం లేదు. ఇంకా హెయిర్ డ్రై పెట్టి తల ఆరబెట్టుకుంటేనేమో హెయిర్ ఫాల్ అవుతుందేమో అనిపించింది, అందుకే న్యాచురల్గానే అదే హెయిర్ డ్రై అవుతుందిలే అని చెప్పేసి అలాగే వదిలేసాను. సో నిదానంగా తల ఆరిపోయిన తర్వాత ప్రశాంతంగా జడేసుకుంటా. సో ఇంక ఇక్కడ నేను మిస్టర్ క్లీనెక్స్ కిచెన్ క్లీనర్ ఉంది కదా, దాంతోనే అయితే నేను నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. సో గ్యాస్ అనేది నీట్గా అయిపోయిద్ది. అండ్ నిజంగా ఈ క్లీనర్స్ వల్ల మనం అనుకుంటాం కానీ చాలా నీట్గా కూడా క్లీన్ అవుతున్నాయి. ఇదేదో ప్రమోషన్ కాదు ఏమీ కాదు, నేను నిజంగానే చెప్తున్నా. సో నిజంగా క్లీన్ అవుతున్నాయి. ఏదో ఒక క్లీనర్ మీకు నచ్చింది ఏదో ఒకటి పెట్టుకోండి, సో that మీకు యూజ్ అవుతుంది అది, ఓకేనా. చాలా విధాలుగా యూజ్ అవుతుంది, అది చాలా రోజులు కూడా వచ్చింది, తక్కువ బడ్జెట్లో కూడా. మీకు నచ్చింది మీరు కొనుక్కోండి, నేనైతే జనరల్గా చెప్తున్నా, మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. పైగా ఇప్పుడు సంక్రాంతి అప్పుడు మనం ఖచ్చితంగా చాలా వరకు క్లీన్ చేసుకుంటాం. విజయవాడ వెళ్ళానంటే మాత్రం నాకు చాలా పనే ఉండిద్ది అబ్బా అసలు. విజయవాడ ఇల్లు మామూలుగా ఉండదు. ఇక్కడే కొన్ని ఇన్ని సామాన్లు అంటే అక్కడైతే ఇంకా చాలా దారుణంగా ఉంటాయి, మీకు తెలుసు కదా, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంక ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నా. స్టవ్ షింకు అన్నీ క్లీన్ చేసేసుకున్నామంటే మనసుకి ప్రశాంతంగా అనిపించిద్ది. లేదు ఇల్లు ఎక్కడెక్కడ చిందరవందరగా ఉందంటే మనసు కూడా భలే చికాకుగా అనిపించిద్ది కదా. మొత్తానికి ఇదనమాట ముచ్చట ఈరోజు నా ముక్కు పుడక గోల. గ్యాస్ నీట్గా తుడిచేసాను, తుడిచేసి షింకులు అంట్లు కూడా తోమేశాను. ఇంతలోపు మా హవిబాబు గారు కూడా ఖాళీ అయ్యారు. ఇప్పుడు ఏం చేద్దాం తల్లి, ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పు. ఏ చూడు ఏం చేద్దాం. 12:15 అవుతుంది. ఇప్పుడు నేను అవి ఇంకా అన్నం తినట్లేదు కదా అని చెప్పి మొన్న థ్రెడ్ బ్యాంగిల్స్ స్టాప్ చేశాను కదా, అవి చేద్దామని కూర్చున్నా. ఎంత టైం అవుతుందో తెలీదు. ముందు థ్రెడ్స్ చుట్టడం అయిపోతే పైన స్టోన్స్ అంటించాలి. మ్యాక్సిమం నేను ఈ రోజే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తా, అయిపోతే కనుక చూపిస్తా. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా, చాలా టైం అయ్యి ఉంటుంది వ్లాగ్ నాకు తెలిసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము రామేశ్వరం అయితే వెళ్తున్నాము సాటర్డే రోజు 12 o'clock డైరెక్ట్గా తిరుపతి నుంచి రామేశ్వరానికి ట్రైన్ ఉంది. సో రామేశ్వరం ఎందుకు వెళ్తున్నాం, రామేశ్వరం వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. చాలా సర్ప్రైజెస్, చాలా థింగ్స్ ఉన్నాయి. సో ఎప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. మంచి కంటెంట్తో రాబోతున్నా, చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడాను. సో ఇంక ఇది కూడా అంతా చూపించానంటే చాలా లెంత్ అయిపోతుంది. అండ్ ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం సరిపోవట్లేదు, అందుకే ఈ మధ్య వ్లాగ్స్ కూడా ఎక్కువ టైం పెట్టట్లేదు అందుకని చెప్పే. హవి అది ఇక్కడ ఏమంటున్నాడు ఈ పిల్లోడు, గమ్ముని కట్ చేసేది ఏంటి నానా, సిజర్ కట్ అవుతుంది మా.
ముగ్గు.
అవుట్పుట్ అయితే కనుక చూపిస్తా. సో ఇక్కడ వరకు వీడియో ఎంత లెంత్ వచ్చిందో కూడా నేను చూసుకోలేదు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా భోజనం కూడా చేయాలా, చేస్తాం నిదానంగా. సో అట్లీస్ట్ థ్రెడ్స్ చుట్టి కంప్లీట్ చేయాలి అని అయితే గట్టిగా అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు చేయనిస్తాడు హవి. కాసేపే ఓపికగా ఉంటాడు, తర్వాత ఉండడు, ఆయన ఏడుస్తాడు. ఇంతకీ నా ముక్కు పుడక బాగుందా? మా అత్తయ్య అయితే దగదగ దగదగ మెరుస్తుందమ్మా, పోన్లే మన ఫ్యామిలీ మొత్తంలో నువ్వైనా డైమండ్ పెట్టుకున్నావు అన్నారు. మా అమ్మ ఏమో మామూలుగానే ఉందిలే అంది. సో ఒక్కొక్కళ్ళ ఒపీనియన్ ఒక్కొక్కటి, నేను ఏదైనా పర్లేదు. నాకేమనిపిస్తుంది అంటే నా మొహానికి పెద్దగా అయిందేమో అనిపిస్తుంది. సరే మీరేమంటారో మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నిన్న వీడియోలో ఇంకొకటి కూడా తీసుకున్నారు, మీరు దిష్టని చూపించలేదు కదా, ఇంకోటి చూపించలేదని అడిగారు కదా. సో అది కూడా చూపిస్తాను, చూపించకుండా నేను ఉండను, మీకు తెలుసు కదా. కాకపోతే ఒక రీజన్ ఉంది అది ఆపడానికి, నేను చెప్తాను అదేంటిదో, ఓకేనా? సో నిన్న ఒకళ్ళు నా ఎలిఫెంట్ రింగ్ గోల్డ్ ఎన్ని గ్రామ్స్ అని అయితే అడిగారు. నాది ఎలిఫెంట్ రింగ్ గోల్డ్ కాదు, నేను పంచలోహం తీసుకున్న. ఇవి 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 ఇవన్నీ పంచలోహమే, ఇవి అన్నీ పంచలోహమే. నా దగ్గర ప్రస్తుతానికి అసలు గోల్డ్ ఏం లేదు, ఇది ఒకటి మాత్రం డైమండ్ ఒక్క పుడక. ఎన్నిసార్లు చెప్తుంటే నాకే ఒక రకంగా ఉంది. సో క్లారిటీ ఇచ్చాను, ఒకవేళ వాళ్ళు చూస్తే ఓ యూజ్ అవుతుంది, లేదా ఎవరికైనా క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. అవి పడుకున్నాడు, నేను ఫుడ్ తినేసి అవి తినేసాడు. అండ్ బ్యాంగిల్స్కి థ్రెడ్స్ కూడా చుట్టాను, స్టోన్స్ ఒకటి అంటించాలి, నిదానంగా అంటిస్తాను. ఈరోజే కంప్లీట్ చేస్తా ఎట్టి పరిస్థితుల్లో. ఇంతే ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకుంటేనే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. నన్ను ఇలాగే ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. రేపు చాలా మంచి వీడియో అయితే వస్తుంది, సో అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అయితే వస్తుంది. Thank you so much.